అంటే ప్రభు ఎటువంటి వ్యసనాన్నైనా సరే, ఎటువంటి బలహీనతనైనా సరే, ఎంత ఘోర పాపమునైనా సరే విడిపించగలడు. ఎప్పుడో తెలుసా? బలవంతంగా కాదు, మనం ఇష్టపడినప్పుడు. అయ్యా ఇదిగో ఈ పాపము నుండి నేను బయటికి రావడానికి ఇష్టపడుతున్నానయ్యా, ఈ వ్యసనం నుండి నేను బయటికి రావడానికి ఇష్టపడుతున్నానయ్యా, లోకం నుండి బయటికి రావడానికి నేను ఇష్టపడుతున్నానయ్యా, నన్ను విడిపించవా? ఎప్పుడైతే మనం ప్రభువుకి మన హృదయాన్ని అప్పగిస్తామో, ఎప్పుడైతే మన హృదయంలోనికి ప్రభువును మనం చేర్చుకుంటామో, అప్పుడు ఆయన ఏం చేస్తాడు? మనల్ని మనం ఉన్నటువంటి పాపపు స్థితి నుండి మనల్ని విడిపిస్తాడు. ప్రియులారా, విడిపించడానికి మరి ఆయనైతే సిద్ధంగా ఉన్నాడు. విడుదల పొందడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇంకా ఎంతకాలం లోకంలో బ్రతుకుతారు? ఇంకా ఎంతకాలం పాపంలో ఆనందిస్తూ ఉంటారు? ఒకవేళ అలాగ లోకంలో పాపంలో బ్రతుకుతూ మరణిస్తే ఆరని అగ్నిగుండంలో. అందుకే దేవుడు మనకు ఆయుష్కాలాన్ని పొడిగిస్తూ, అవకాశాలను ఇస్తూ, ఆయన మాటల్ని తెలియజేస్తూ, మనలో ఉంటున్న బలహీనతల్ని ఎత్తి చూపిస్తున్నాడు. సరి చేసుకుంటామని, అందులో నుండి విడిపించబడతామని, విడుదల పొందడానికి ఇష్టపడతామని. ప్రియులారా.